శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం 12 రాసులకి. ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. శరణమయ్యప్ప. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ డిసెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, రాహు కాస్త అనుకూలంగా లేడండి. 6వ ఇంట్లో బృహస్పతి, శని మీ యొక్క 3వ ఇంట్లో, కేతు 10వ ఇంట్లో ఉండి కుజుడు తిరోగమనంలో ఉన్నాడు. శుక్రుడు 2 డిసెంబర్ నుండి 28 డిసెంబర్ వరకు 3వ ఇంట్లో, తర్వాత శుక్రుడు 29 డిసెంబర్ నుండి 7 జనవరి వరకు 4వ ఇంట్లో, కేతు 10వ ఇంట్లో ఉన్నాడు. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారమయ్యే అవకాశాలే ఉన్నాయి. విలాస జీవితం మీద వ్యామోహం పెరుగుతుంది, కాస్త కంట్రోల్. గురుగారు మీరు ఎన్నో రోజులుగా చెప్తున్నారు ధనుసు రాశి వారికి చాలా బాగుందన్నారు, అప్పుడే మిశ్రమం ఉందంటే బాగా ఉంది అంటే ఉంది, మీరు ప్రయత్నం చేయకపోతే మా బాధ్యత కాదు. నాకు తెలిసి ఎవరెవరికి చెప్తున్నారో వాళ్ళందరూ వ్యక్తిగతంగా ఉన్నత స్థితులకు వెళ్తున్నారు ఆ ప్రయత్నాన్ని పెట్టుకొని. ప్రేమించే ప్రేమ జంటకు ఇది కాస్త ఇబ్బంది, పెద్దవాళ్ళని ఇంకా చెప్పించి పెళ్లి చేసుకోవడం మంచిది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నా ఖర్చులు కూడా దానికి రెండింతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో అధికారులతో సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెల కాస్త ధనుసు రాశి వారికి మిశ్రమంగా ఉంది. కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది. సహ ఉద్యోగాల సహకారం మాస ద్వితీయంలో బాగుంటుంది. కొందరు పరిమిత పదోన్నతులు, వేతనాలు పెంపు వంటి ప్రయోజనాలు మాస ద్వితీయంలో పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో రహస్య శత్రువులు ఉంటారు, జాగ్రత్త. ఆర్థిక వ్యవహారాలు, లావాదేవీల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
ఇల్లీగల్ సబ్జెక్ట్స్ ఎందులోనూ ముట్టుకోకండి. అది ఏ రకమైన ఇల్లీగల్ అయినా కూడా దాన్ని చేయకండి, దానివల్ల మీరు దొరికిపోతారు, జాగ్రత్త. వ్యాపారంలో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. పరిశ్రమలు మాస ద్వితీయంలో చాలా బాగుంటుంది. ఆదాయం అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన లైసెన్సులు వాటి పొందడంలో కాస్త జాప్యం జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా పనిలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. నూతన ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు మాస ద్వితీయంలో ఫలిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి డోకా ఉండదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప ఏదుండదు. రాజకీయ నాయకులకి మిశ్రమం. షేర్ మార్కెట్ ముట్టుకోవద్దు ఈ నెల, ఏమవుతుంది? మీడియా రంగం వారికి మిశ్రమం. IT రంగం వారికి మంచి అవకాశాలు ఉన్నాయి కానీ స్ట్రెస్ మాత్రం తగ్గట్లేదు. వివాహం కాని వారికి ఈ యొక్క 2-3 నెలలు వెయిట్ చేయండి. మీకు అనుకూలమైనటువంటి రోజులు ఈ డిసెంబర్లో ధనుసు రాశి వారికి. విద్యార్థుల గురించి వచ్చేటప్పటికి చాలా కష్టపడి చదవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి మీ యొక్క ఉద్యోగంలో స్ట్రెస్ పెరుగుతుంది. టైమింగ్స్ ఆఫ్ వర్క్ పెరిగిపోయి మీరు కొంచెం విశ్రాంతి లోపంగా ఉంటారు. అనుకూలమైనటువంటి రోజులు డిసెంబర్ 2, 5, 8, 11, 14 బాగుంటుంది. చంద్రాష్టమం డిసెంబర్ 17 నుండి 20 తెల్లవారుజామున 1:59 వరకు ఉంటుంది. కాబట్టి ఈ 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. అదృష్ట సంఖ్య 3, 5, 7. పూజించవలసినటువంటి దైవం మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేయండి. మహాలక్ష్మి అష్టకాన్ని చదవండి. చక్కటి ఒక దేవాలయానికి వెళ్ళండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చెయ్యండి. శనివారాల్లో శనిదేవుని పూజించండి తప్పకుండా. శుక్రవారాల్లో మహాలక్ష్మికి మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దేవాలయాల్లో దీపం వెలిగించండి. గొప్ప ఫలితాల్ని పొందుతారు. అతి శక్తివంతమైన కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు. మీ వయస్సు సంఖ్యతో దీపం వెలిగించండి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ name, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కాల్ చేయకూడదు. కరుంగాలి మాల కావాలన్నా కూడా వాట్సాపే చేయాలి. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ Chandramouli గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఏమండి, మా స్కూల్లో విద్యార్థుల్ని మేము, మా పిల్లలు చదువుతున్నారండి, ఆ విద్యార్థుల్ని అయ్యప్ప దీక్షలో అలౌ చేయట్లేదండి. ఇది కరెక్టా తప్ప? మేనేజ్మెంట్ కరెక్ట్, మీరు కరెక్ట్ కాదు. మీరు ఏమడిగారు? అయ్యప్ప దీక్షతో అక్కడ అలౌ చేయట్లేదు అంటే మీ అయ్యప్ప దీక్షకు మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆ మేనేజ్మెంట్కి ఒక యూనిఫామ్ ఉంటుంది కదా. మీరు ఆ పిల్లవాడిని చేర్చేటప్పుడే ఈ స్కూల్ మేనేజ్మెంట్కి అనుబంధంగా ఉండే మా విద్యార్థిని ఇక్కడ చదివించడానికి మేము ఒప్పుకుంటున్నామని చెప్పి సంతకం పెట్టే కదా చేర్చారు. తప్పు కదా. స్కూల్ యూనిఫామ్ అంటే స్కూల్ యూనిఫామే, పోలీస్ యూనిఫామ్ అంటే పోలీస్ యూనిఫామే. నేను నిన్న ప్రయాణం చేస్తూ ఉండగా ఒక పోలీస్ అయ్యప్పన్ తన యొక్క యూనిఫామ్ చేసుకుంటూ పైన ఒక టవల్ వేసుకొని నాకు దారిలో కనబడి సిగ్నల్ దగ్గర నేను ఆగగానే పరిగెత్తుకుంటూ వచ్చాను. గురుగారు, మీరు చెప్పినటువంటి టీవీలో చూసి నేను పోలీస్ యూనిఫామ్ వేసుకొని నేను ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఉన్నాను. నాకు చాలా అనుకూలంగా ఉంది, మా డిపార్ట్మెంట్లో కూడా మంచి పేరు ఉంది. ఇలా వేసుకోవడంలో నేను ఏం మొహమాట పడట్లేదండి. నేను ఇంటికి వెళ్ళగానే దీక్ష వేసేసుకుంటాను అని చెప్తున్నారు. సో అతను తన వృత్తికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అలాంటప్పుడు విద్యార్థులు కూడా వాళ్ళ యొక్క చదువుకు ఉపయోగించాలి కదా. ఆ చదువు సమయంలో మాలలు వేసుకొని, నల్ల బట్టలు ఎర్ర బట్టలు వేసుకొని ఆ స్కూల్లో ఫ్యాకల్టీస్ ఏ రకంగా ఉంటారో ఎలా ఉంటారో తెలియదు కదా. ఈ ఒక విద్యార్థి విద్యార్థిని వల్ల ఆ మాతస్వామి ఈ పాపను చూసి దూరంగా వెళ్ళడం వల్ల ఆ ఎంటైర్ క్లాస్ చదువుకునే ఒక పిల్లడు వల్ల ఆ 30 మంది విద్యార్థులు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ పోతుంది కదా. అప్పుడు మనం మాల వేసుకొని 10 మందికి సమాజానికి సేవ చేస్తున్నామా, 10 మందికి ఇబ్బంది పెడుతున్నామా? కామెంట్స్ అంతా చేయకండి, బుర్ర పెట్టి మనసు పెట్టి ఆలోచించండి. పిల్లల్ని స్కూల్కి పంపించే ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లలకి మాల వేస్తే మీరు మాల వేసుకునేది మీ ఇంటి కోసమే కానీ ఆ స్కూల్ కోసం కాదు. స్కూల్కి వెళ్ళే వాళ్ళు యూనిఫామ్తోనే వెళ్ళాలి. అక్కడ పిలిచే టీచర్ స్వామి రా, కొచ్చు స్వామి రా అని పిలవరు. హే రాజు, హే విజయ, హే రాధా, హే ఇలాగే పిలుస్తారే కానీ స్వామి గారు రండి అని ఆ లాంగ్వేజ్ అంతా మార్చుకోరు. టీచర్ అలా చెప్పితేనే బుర్రకెక్కుతుంది. కాబట్టి స్కూల్ మేనేజ్మెంట్కి అగెనెస్ట్గా వెళ్ళకూడదు. అయ్యప్ప స్వామి కూడా ఒప్పుకోడు. శరణమయ్యప్ప.